అర్జెంట్ పని మీద ఆయన రాలేకపోయారు. ఎందువల్లంటే కేశవరం మద్దాలి, ముఖ్యంగా కేశవరం అంటే దాదాపు 341 ఎకరా, ఎంత 341 ఎకరాలు లేదు, 300 చిల్లర వేరే వాళ్ళ ఆక్యుపేషన్లో ఉంది. అంటే పేరు మీది, ఆక్యుపేషన్ మాత్రం వేరే వాళ్ళది. మొత్తం లిస్ట్ తెప్పించామన్నా, ఇప్పుడు తేలాకపోయినా వేరే ప్రోగ్రామ్ పెట్టేసి ఎట్లా ఆ 341 ఎకరాలన్నీ కూడా మా సబ్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాను, ఎంఆర్ఓ గారికి తీసుకొస్తాను. దయచేసి వాళ్ళే న్యాయం చేయాలి. ఈరోజు నేను వచ్చింది అందుకని, ఈ కార్యక్రమాలు అందుకని. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరబడి పేదవాడు మోసపోతున్నాడు. మీ భూముల్ని పేరుకు మీ భూములు, కానీ అక్కడ అనుభవించేది వేరే వాళ్ళు. ఇంకో విషయం ఏంటంటే ఎస్టీ సంబంధించినటువంటి పొలాలు ఇవన్నీ బ్యాంకులో తాకట్టు పెట్టున్నారు. ఎస్టీకి తెలియదు వాళ్ళ పొలాలు బ్యాంకులో ఉన్నాయని. దాని మీద అప్పు తీసుకొని తినేసేది వేరే వాళ్ళు. అది ఎవరు వాళ్ళ వీళ్ళని చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గ్రామంలో అందరికీ తెలుసు, ఈ మండలంలో అందరికీ తెలుసు, ఈ గూడూరు నియోజకవర్గంలో అందరికీ తెలుసు, పేరు అనవసరం. ఎందుకు చెప్తున్నానంటే గతంలో ఎక్కడ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడ్డం పెట్టుకొని ఈ కార్యక్రమాలను చేస్తూ వచ్చారు. కానీ నేను చెప్పేది అంటే ఇక్కడ జరగదు, ఇక్కడ ఫుల్ స్టాప్ పెడుతున్నాం, దాంట్లో డౌట్ ఇవ్వలేదు, ఒప్పుకునే సమస్య లేదు. నేను ఎమ్మెల్యే ఉన్నంతకాలం ఇట్లాంటి పనులకు ఒప్పుకునే సమస్య లేదు. ఎందువల్లంటే పేదవాళ్ళ భూములు ఇవన్నీ కూడా పేదవాళ్ళ భూములు గవర్నమెంట్ ఇస్తే మీరు ఆక్యుపై చేసిన ఏమి ఇవ్వాల. కాబట్టి ఆలోచించుకోమని తెలియజేస్తున్నా. దయచేసి ఎవరైతే పేదవాళ్ళ భూములు ఎస్సీ ఎస్టీ బీసీల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మీరు తిరిగి వాళ్ళకి ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరూ డిమాండ్ చేస్తున్నా. మళ్ళీ చెప్తున్నా వినండి, మీరు చేయకపోతే మళ్ళీ రీసర్వే చేయిస్తాం. ఎవరు భూమి దగ్గర వాళ్ళని పెట్టి కొలతేసి వాళ్ళ హద్దులు రెవెన్యూ ఆఫీస్ ద్వారా వేసి వాళ్ళకి అప్పచెప్తాం, దాంట్లో డౌట్ లేదు. అట్లా ఇట్లా అని భయపిస్తే కొత్తగా ఈరోజు యాక్ట్ పెట్టింది గవర్నమెంట్, ఆ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మీ పైన కేసులు నమోదు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్వేకి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ గారికి తెలుసు, అందరికీ తెలుసు ఎవరు ఈ యొక్క ఊర్లో ఈ భూముల్ని ఆక్రమించున్నారో అందరికీ తెలుసు. కాబట్టి దయచేసి అంత దూరం పోకుండా త్వర త్వరగా వెరిఫై చేసి పేదోళ్ళ భూములు పేదోళ్ళకి ఇవ్వమని చెప్పి నేను కోరుతున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం అదే, గత 5 సంవత్సరాల్లో అంతకుముందు ఎవరైతే పేదవాళ్ల భూములు అన్యాయంగా ఆక్యుపై చేశారో, ఆక్రమించారో అవన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వాలనే లక్ష్యంతోనే ఈ రోజు ఈ రెవెన్యూ సదస్సులు పెట్టారు. మొత్తం ప్రతి ఊర్లో కలెక్టర్ స్థాయి నుండి సబ్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, అక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఎంపీలు అందరూ కూడా ఈ మీటింగులకి వస్తున్నారు. ఎందువలంటే ఇది అవసరం. ఒకవేళ సునీల్ కుమార్ ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు, ఒకవేళ ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆక్యుపై చేసినా ఎంఆర్ఓ గారు తీసేయచ్చు. దీంట్లో పార్టీలకు ఏం సంబంధం లేదు సార్. పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదల భూములు ఆక్యుపై చేశారో అవన్నీ కూడా బయట రావాలని చెప్పి మా ఎంఆర్ఓ గారికి తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఇంకా మీకు ఎవరికి స్పందన లే, మీ భూములు బ్రహ్మాండంగా ఉంటున్నట్లే, మీ భూములు ఏం పేర్లు లేవనైనా మీ మీద అప్పులు ఉన్నాయి బ్యాంకుల్లో, అవి వాళ్ళు కట్టకపోతే మళ్ళీ మీ ఇళ్ళకి వచ్చి తాళాలు వేస్తారు వాళ్ళకి. అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తాను. నేను చూసా బ్యాంకులో అప్పులు కూడా నేను చూసా. కాబట్టి ఆ పరిస్థితిలో ఉన్నారు ఈ గ్రామస్తులు అమాయకంగా. ఇంకా అమాయకంగా ఉంటే ఇంకా మోసపోతారు. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ అయ్యింటే ఆ భూములన్నీ కూడా వాళ్ళ పేరు తెలిపారు, మీకు రావు. దేవుడి వల్ల చంద్రబాబు నాయుడు గెలిచాడు కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడు కాబట్టి ఇంకా మనకి మీకు అవకాశం ఉంది, లేకపోతే మీకు ఎవరికి అవకాశం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇక్కడ మన పెద్ద అధికారులు మా సబ్ కలెక్టర్ గారు వచ్చున్నారు. ఆయన ఎక్కడ కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఫస్ట్ టైం మన గూడూరుకి రావడం జరిగింది. ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా న్యాయం చేసేటువంటి మంచి మనసు కొత్తగా వచ్చిన కలెక్టర్లకు ఉంటుంది. అంతేగాని సీనియర్లు అయితే కొద్దిగా ఆలోచిస్తారు, కానీ సబ్ కలెక్టర్ గా వచ్చిన తర్వాత ఎక్కడ సరే పేదలకి సహాయం చేయాలన్న మంచి ఆలోచన కొత్తగా వచ్చినటువంటి మా సబ్ కలెక్టర్ గారికి ఉంటుందని గట్టి నమ్మకం నాకుంది. అందుకని ఆల్రెడీ సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పా, సార్ ఆ ఊర్లో ఖచ్చితంగా మీరు రావాలా, అవసరమైతే కలెక్టర్ గారిని కలవండి, అలాగే అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు ప్రజలకు తెలియజేసిన బాధ్యత మందని చెప్పి మేము చెప్పాం.
వెనకాల వద్దు, ఈ వారం వచ్చి ఆయన పక్కన ఇటు పక్క కూర్చుంటే వెనకాల వద్దు, ఇటు పక్క ఎస్ఐని ఆడేమని
ఇక్కడికి వస్తే వాటి పని అర్జీలు ఇట్లా, ఇక్కడికి వస్తే మాకు పెన్షన్ ఇవ్వాలా, మాకు ఇల్లు ఇవ్వాలా, లేదా మా లోన్లు ఇవ్వాలని అర్జీలు పెట్టుకోవాలి చేతుల్లో. లోన్లు పెన్షన్లు ఇస్తా గవర్నమెంట్ ఇస్తుందా అయిపోయినా పోదు మీకు, కానీ మీ పొలాల్ని మీకు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి అటువంటి మీ పొలాలు ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఉంటారు, నేను ఉంటాను. మీరు అందరూ అర్జీలు ఇస్తే ఖచ్చితంగా దాన్ని త్వరగా వెరిఫై చేయించి న్యాయం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. మీరేం భయపడిన అవసరం లే, భయపడుతున్నారేమో, ఆ కాలం పోయింది. ఇప్పుడు భయపడే పరిస్థితి లేదు. అప్పుడు ఊరికి ఒకడే నాయకుడు, లేదా మండలానికి ఒకడే నాయకుడు, లేదా నియోజకవర్గం ఒకడే నాయకుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో మీ అందరి అభిమానంతో నేను గెలిచా. నాకు మీరే పేదోళ్ళు, మధ్యతరగతులు, మీరే నాకు ఓటేసింది. కోటేశ్వరుడు ఎవరు నాకు ఓటేదా? ఎందువల్ల చెప్తున్నా కోటేశ్వరులకి నన్ను చూస్తే ఒక రకమైన ఈర్ష్య, కాబట్టి రోడ్లు లేదు, నీకు గెలిస్తే ఇబ్బంది అని చెప్పి. కానీ మీ లేదా లోన్లు ఇవ్వాలని అర్జీలు పెట్టుకోవాలి చేతుల్లో. లోన్లు పెన్షన్లు ఇస్తా గవర్నమెంట్ ఇస్తుందా అయిపోయినా పోదు మీకు. కానీ మీ పొలాల్ని మీకు ఇవ్వాల్సిన బాధ్యత మా పైన ఉంది. కాబట్టి అటువంటి మీ పొలాలు ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఉంటారు, నేనుంటాను. మీరు అందరూ అర్జీలు ఇస్తే ఖచ్చితంగా దాన్ని త్వరగా వెరిఫై చేయించి న్యాయం చేస్తామని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. మీరేం భయపడిన అవసరం లే, భయపడుతున్నారేమో, ఆ కాలం పోయింది. ఇప్పుడు భయపడే పరిస్థితి లేదు. అప్పుడు ఊరికి ఒకడే నాయకుడు, లేదా మండలానికి ఒకడే నాయకుడు, లేదా నియోజకవర్గం ఒకడే నాయకుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో మీ అందరి అభిమానంతో నేను గెలిచా. నాకు మీరే పేదోళ్ళు, మధ్యతరగతులు, మీరే నాకు ఓటేసింది. కోటేశ్వరుడు ఎవడు నాకు ఓటేదా? ఎందువల్ల చెప్తానంటే కోటేశ్వరులకి నన్ను చూస్తే ఒక రకమైన ఈర్ష్య, కాబట్టి రోడ్లు లేదు, నీకు గెలిస్తే ఇబ్బంది అని చెప్పి. కానీ మీ వాళ్ళు, మా పేదవాళ్ళు సునీల్ కుమార్ ఓటేస్తే ఖచ్చితంగా 10 సంవత్సరాలు, 2 సంవత్సరాలు తీరుస్తారని నమ్మకంతో మీరందరూ పేదవాళ్ళు, మధ్యతరగతులు నాకు ఓటేసి గెలిపించారు. అందుకనే ధైర్యంగా ఏ డ్యాన్స్ మీద అదే మాట చెప్తా. చాలా మంది ఉంటారు, మా కనవాకయ్య నేను మళ్ళీ ఓడిస్తారంటే ఏ ఇబ్బంది, ఓడిపోయిన ఇబ్బంది, బయట తింటే బతా, అంతేగాని ఒకరి తగ్గి ఒకరి అలిగి వానికి బతకాల్సిన అవసరం లేదు. నా పేదవాళ్ళు తింటే గమ్మునుంటా, నా పేదవాళ్ళు కొట్టే గమ్ముంటా, కోటేశ్వరుడు కానీ ఒక మాట కానీ తోలు తీస్తానని చెప్పి మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి చిలికా వ్యాపారంలో కోట్లు గడించి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఓడించేందుకు ప్రయత్నించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ మన డబ్బులు తీసుకొని వాళ్ళు పెట్టుకొని, కానీ ఆటలు చల్లవని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా మొత్తం వెరిఫై చేస్తున్నాం, ఏం ఎవరిని వదిలే సమస్య లేదు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో. ఖచ్చితంగా పేదవాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరిని కూడా వదిలే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే త్వరలో ఖచ్చితంగా మీకు హౌసింగ్ కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అవన్నీ కూడా వచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. మీరు ఎండిఓని, ఎంఆర్ఓ గారిని సంప్రదించండి. లోకల్లో ఉంటే మా నాయకులతో కూడా మీరు మాట్లాడమని తెలియజేస్తూ, అట్లాగే ఇక్కడ ఉన్న కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా ఆక్యుపై చేసింది మాత్రం మీరు కూడా దయచేసి పేదవాళ్ళకి చేసేయండి, అంతేగాని మీ దగ్గర పెట్టుకోవద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. పెట్టుకుంటే మీ ఇష్టం, ఇంకా మీరు ఇబ్బంది అవుతారు, మీకు వాళ్ళ తేడాల మీ పైన కేసులు బుక్ చేయాల్సి వస్తుంది సబ్ కలెక్టర్ గారు చెప్పి. కాబట్టి దయచేసి పేదవాళ్ళకి సహాయం చేయండి. చాలా మంది భూములు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి ఇస్తే మీకు పుణ్యం. మీకు 2-3 ఎకరాలు చాలు, మీకు ఒక్కొక్కరికి 50 ఎకరాలు, 60 ఎకరాలు మీ భూమి ఇది, మీ తాతల భూమి, మీ తాతలు సంపాదించే ఇబ్బందిలే. మీ తాతలు సంపాదించుకున్న పేదవాడిని కొట్టి మనం సంపాదించుకోవడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, కాబట్టి దయచేసి అందరూ కూడా అర్జీలు తెచ్చుంటే మా సబ్ కలెక్టర్ గారికి నాకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. అలాగే వేదిక మీద నాయకులు అందరూ కూడా ప్రజల్లో ఉండేవాళ్ళు, నిత్యం కూడా ప్రజలతో ఉండేవాళ్ళు, పైన అందరూ కూడా మీకు తెలుసు. ఆల్రెడీ నల్లపరెడ్లు మీకు తెలుసు, వాళ్ళ నుంచి మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అలాగే మా దశన్న మీకు తెలుసు. వీళ్ళందరూ కూడా పెద్ద నాయకులు గతం నుంచి కూడా. కాబట్టి ఈరోజు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పేదవాళ్ళ పట్ల ఎప్పుడు కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఆప్యాయత, అనురాగం ఎప్పుడు కూడా వెళ్ళలేదని.
తీయరానిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ సిబ్బందికి, అలాగే లోకల్గా ఉన్నటువంటి మా పార్టీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.